ఈ టైంలో టీనేజర్స్కి, చిన్న వయసులో చాలామంది జనాలకి మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి? ఇది ఒక కామన్ క్వశ్చన్ ఉందండి. సో టీనేజర్స్ ఎక్కువ ఆడుకుంటారు. సో ఒక్కొక్కసారి దాంట్లో మోకాళ్ళ స్ట్రెయిన్ అవ్వచ్చు. సో మోకాల్లో ఒక పటల టెండన్ అని ఉంటుంది. ఆ టెండన్లో కొద్దిగా స్ట్రెయిన్ ఉంటే నొప్పులు రావచ్చు. చాలాసారి చాలామంది జనాలు విదౌట్ వార్మింగ్ అప్ ఎక్కువ స్ట్రెయిన్ చేసుకుంటారు. అప్పుడు స్పెషల్గా క్వాడ్రిసెప్స్కి లేకుంటే పటల టెండన్కి నొప్పులు ఉంటాయి. సో దీనికి మనం ఈజీగా ట్రీట్ చేయొచ్చు. కొంచెం నొప్పులుంటే ఐస్ చేయాలి అండ్ ఎప్పుడైనా warm up and cool down చేయాలి. ఇంకా ఏం కారణాలు ఉండొచ్చు? సో చాలాసారి చాలామంది జనాలు వాళ్ళకి ఎండలో సరిగ్గా టైం దొరకదు. సో వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే కూడా కొద్దిగా మృదులాస్థుల బలం తగ్గుతాయి అండ్ బోన్స్ వీక్ అయిపోయి కొద్దిగా నొప్పులు రావచ్చు. సో ఇవి సెకండ్ కారణాలు. అందుకే మేము అందరికీ చెప్తున్నాం, మీరు ఎండలో కూర్చోండి అండ్ విటమిన్ డి తక్కువ ఉంటే సప్లిమెంటేషన్ ఈజీగా వాడచ్చు. ఒక్కొక్కసారి పేషెంట్స్కి కాండ్రోమలేషియా అనే కండిషన్ చాలా కామన్గా ఉంటాయి. అండ్ దీనికి కామన్గా ఇంగ్లీష్లో రన్నర్స్ నీ అంటారు. ఇవి ఎందుకు వస్తాయి? ఈ చిప్ప వెనకాల కొంచెం ముదరొస్తూ ఉంటాయి. ఆ కార్టిలేజ్లో కొంచెం రఫ్ అయిపోయి విటమిన్ డి డెఫిషియన్సీ ఉండొచ్చు, లేకపోతే కొంచెం దెబ్బ తగలొచ్చు. ఒక్కొక్కసారి ఆ చిప్ప సరిగ్గా మధ్యలో లేకపోతే సైడ్లో వెళ్ళిపోతే మళ్ళీ నొప్పులు ఉంటాయి. కామన్గా యాంటీరియర్ Knee Pain అంటారు. అండ్ సినిమా సైన్ అని ఉంటుంది. అందరు సినిమా చూస్తారు కదా, సినిమా సైన్ అని ఉంటుంది. పేషెంట్స్ ఎక్కువసేపు కూర్చుంటే దాని తర్వాత కొంచెం నొప్పులు ఉంటాయి. సో ఇవి కొన్ని కామన్ కారణాలు ఉన్నాయి. ఆల్సో పేషెంట్స్ చిన్న వయసులో యాజ్ గ్రోత్ ప్లేట్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ లాగడం వల్ల కామన్గా ఆ టెండన్ కొంచెం లాగితే టిబియల్ ట్యూబరాసిటీ దగ్గర నొప్పులు ఉంటాయి. That is commonly call Osgood Schlatter's disease. And అవి యూజువల్గా ఒక వయసు తర్వాత తగ్గిపోతాయి. అండ్ పేషెంట్స్కి ఆ టెండన్ స్ట్రెంథనింగ్కి మేము ఒక్కొక్కసారి సప్లిమెంట్స్ ఇస్తున్నాం. కాండ్రోమలేషియా పేషెంట్స్కి విటమిన్ డి సప్లిమెంటేషన్, మోకాళ్ళు ఈ కండరాలు మంచం బలం ఉంటే నొప్పులు తగ్గిపోతాయి. అండ్ ఇంపార్టెంట్గా ఎక్కువ కాండ్రోమలేషియా ఉంటే లేకపోతే ఆ గుజ్జు కొంచెం తక్కువ ఉంటే అప్పుడు మేము ఒక్కొక్కసారి సెల్ థెరపీ ఇంజెక్షన్ ఇస్తున్నాం. దీనికి ఏసీపీ మ్యాక్స్ అంటారు. అండ్ దీంట్లో మీ రక్తం తీసుకొని almost twelve time platelet concentration ఇస్తే ఇన్ కొంతమంది జనాలకి ఈ ఇండికేషన్స్ ఉంటాయి. సో ఇవి కామన్ కారణాలు ఉన్నాయి చిన్న వయసులో. మోకాళ్ళ నొప్పులు ఎప్పుడైనా ఎవరికైనా రావచ్చు. సో పెద్ద ఒక మిడిల్ ఏజ్ లేకపోతే వయసు ఎక్కువ ఉంటే ఎందుకు వస్తాయి? మన మోకాల మీద చాలా లోడ్ పడుతుంది. మనము డైలీ వాక్ చేసుకుంటే మన body weight four times load ఈ మోకాల మీద పడతాయి. అండ్ మెట్లు ఎక్కితే, దిగితే, మనం నేలపైన కూర్చుంటే, కాలు చక్కలు మొక్కలు చేసుకుంటే ఇవి ఎక్కువ లోడ్ ఉంటాయి. సో దానికి కూడా ఒక్కొక్కసారి ఇనీషియల్గా సింపుల్గా స్ట్రెయిన్ ఉండొచ్చు. కానీ చిన్న వయసులో మనకి స్ట్రెయిన్ ఉంటే, కొంచెం మధురస్థికి దెబ్బ తగిలితే అది మన బాడీ రిపేర్ చేసుకుంటుంది. వయసు ఎక్కువ పోయి అయిన తర్వాత దీని మీద ఎక్కువ బాధ ఉంటే అది రిపేర్ జరగదు. అప్పుడు మధురస్థిలో కొంచెం డ్యామేజ్ జరగచ్చు. అండ్ అవి జరిగితే, ఎక్కువ జరిగితే అప్పుడు కామన్గా ఆర్థరైటిస్ అంటారు, ఆస్టియో ఆర్థరైటిస్ అరగడం స్టార్ట్ అవ్వచ్చు. అండ్ అవి దాని తర్వాత కూడా మనము దీనికి ట్రీట్మెంట్ ఇవ్వ ఇట్లా ఇవ్వాలి. ఏదో వయసులో ఉంటే ఫస్ట్ మనం సింపుల్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. వెయిట్ ఎక్కువ ఉంటే, బరువు ఎక్కువ ఉంటే మోకాల మీద ఫోర్ టైమ్స్ లోడ్ ఎక్కువ పడుతుంది. అండ్ వెయిట్ లాస్ సింపుల్గా మనం చేయొచ్చు. విటమిన్ డి సప్లిమెంటేషన్ చేసుకోవచ్చు, మనము గుజ్జు ట్యాబ్లెట్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటే ఇనిషియల్ స్టేజెస్లోనే మనము దీనికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. మోకాలు నొప్పులు ఉంటే ఫస్ట్ మీరు మీ డాక్టర్కి కలవాలి. డాక్టర్కి కలిసి సింపుల్ టెస్ట్లు ఉంటాయి. చాలా కామన్గా ఎక్స్రే మేము తీస్తున్నాం. ఈ ఎక్స్రేలో మాకు తెలిసిపోతాయి జాయింట్ స్పేస్ ఎలా ఉంది. చాలాసారి చాలా అంటారు గ్యాప్ వచ్చింది. అది గ్యాప్ రాదు, గ్యాప్ తగ్గుతుంది. నార్మల్గా మోకాళ్ళు గ్యాప్ ఉండాలి. సో ఈ ఒకసారి అరగడం వస్తే దీనికి ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలి? సో ఎక్స్రే మేము చేస్తున్నాం. చిన్న వయసులో చాలాసారి ఈ అరగడం ఉంటే మన దేశంలో మీరు చూశారు, ఇప్పుడు బయట దేశంలో సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ తర్వాత మోకాలు బాధలు ఉంటాయి. చిన్న వయసులో ఫార్టీస్లో కూడా మన దేశంలో ఈ నొప్పులు ఉంటున్నాయి. సో దీనికి ఏం చెయ్యాలి? చాలాసారి చిన్న వయసులో మేము విదౌట్ సర్జరీ కూడా కరెక్ట్ చేయొచ్చు. సో కొన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, ఎంఆర్ఐ లాగా అండ్ ఒక స్పెషల్ ఎక్స్రే. ఆ ఎక్స్రేకి స్కానోగ్రామ్ అంటారు. ఆ స్కానోగ్రామ్లో మనకి తెలిసిపోతాయి జాయింట్ అలైన్డ్ ఉందా లేదా. అండ్ జాయింట్ అలైన్డ్ ఉంటే ఒక్కొక్కసారి ఎంఆర్ఐ చేసి మాకు తెలిసిపోతాయి ముదురస్థి ఎలా ఉన్నాయి. కొంచెం అరగడం ఉంటే కామన్గా మేము హైలీ కాన్సన్ట్రేటెడ్ పిఆర్పి ఇంజెక్షన్, దానికి ఏసీపీ మ్యాక్స్ అంటారు, అవి ఇస్తున్నాం. అవి ఇస్తే ఆ సెల్ థెరపీ ద్వారా మీ కార్టిలేజ్కి కొంచెం ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఒక్కొక్కసారి కాల్ బెంట్ ఉంటే మోకాలు, సో దానికి వేరస్ డిఫార్మిటీ అంటారు. అటువంటి డిఫార్మిటీ ఉంటే పేషెంట్స్కి మేము ఒక దానికి హై టిబియల్ ఆస్టియోటమీ అంటారు. సో బోన్ కట్ చేసి స్ట్రేట్ చేసి మేము సెట్ చేస్తున్నాం. మీ కార్ టైర్ కూడా బ్యాలెన్స్ అండ్ అలైన్డ్ ఉండాలి. అటువంటి మోకాలు కూడా బ్యాలెన్స్డ్ అలైన్ ఉండాలి. కొంచెం బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ సరిగా లేకపోతే, కాలు బెనికినట్లాగా ఉంటే మేము హైటిబియల్ ఆస్టియోటమీ చేస్తున్నాం. ఎక్కువ వయసు ఉన్న జనాలకి ఈ అప్రోచ్ వేరే ఉంటాయి. For example sixty sixty five years తర్వాత వాళ్ళకి మోకాలు నొప్పులు ఉంటే, ఎక్కువ అరగడం ఉంటే వాళ్ళకి మేము మార్పిడి చేస్తున్నాం.
ఇనిషియల్గా కొంచెం అరగడం ఉంటే ఎర్లీ స్టేజెస్లో గుజ్జు ఇంజెక్షన్ ఇవ్వచ్చు. సో చిన్న వయసులో మేము లెస్ దెన్ ఫిఫ్టీ పిఆర్పి ఇస్తున్నాం. యాభై సంవత్సరాలు ఎక్కువ లేకపోతే సిక్స్టీ ఇయర్స్ తర్వాత గుజ్జు ఇంజెక్షన్, గుజ్జుకి ట్యాబ్లెట్లు అవి ఇస్తున్నాం. ఎక్కువ అరగడం ఉంటే అప్పుడు మేము మార్పిడి చేస్తున్నాం. ఈ మార్పిడి కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటంటే సగం, దానికి పార్షల్ నీ రిప్లేస్మెంట్ అంటారు. సో పార్షల్ నీ రిప్లేస్మెంట్లో మేము అరిగిన ప్రదేశాలకి మార్పిడి చేస్తున్నాం. వేరే మోకాలకి మేము ముట్టట్లే, మీ లిగమెంట్స్ వేరే అన్నీ మేము ముట్టట్లే. మొత్తం మోకాలు అరిగిపోతే అప్పుడు మేము టోటల్ నీ రిప్లేస్మెంట్ చేస్తున్నాం. దీంట్లో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. కొంతమంది పేషెంట్స్కి మేము స్టాండర్డ్ చేస్తున్నాం, కొంతమంది పేషెంట్స్కి ఎక్కువ అరగడం ఉంటే అండ్ చిన్న వయసు ఉంటే అప్పుడు స్పెషల్ గోల్డ్ నీ వేస్తున్నాం. ఆ గోల్డ్ నీలో ఇవి లాంగ్ లాస్టింగ్ ఇంప్లాంట్స్ ఉంటాయి అండ్ ఎక్కువ ఇన్ఫ్లమేషన్ తక్కువ ఉంటాయి. అండ్ మా పేషెంట్స్కి ఒక్కొక్కసారి రోబోటిక్ నీ చేస్తున్నాం.